హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మళ్ళీ వచ్చాను. ఏంటంటే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ చేసుకున్నాము. అది మీ అందరికీ తెలిసిందే, కాకపోతే ఒకసారి చూసేయండి. గోధుమ పిండిలో కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసుకుని బాగా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాను. అది ఏంటంటే చాలా కష్టం కలపడం, సాఫ్ట్గా కలపడం. తర్వాత దాన్ని ఏంటంటే కొంచెం పైనుంచి కిందకి కొట్టాలన్నమాట. ఇలా మనము బట్టలు ఎలా కొడతామో అలా కొట్టినప్పుడు చాలా సాఫ్ట్ అవుతుంది పిండి. ఈ టిప్ ఒకసారి మీరు ట్రై చేయండి. తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసి పైన స్ప్రెడ్ చేసి కాసేపు పక్కన పెట్టేసి ఉంచుకున్నాను అనమాట. అప్పుడు సాఫ్ట్గా వస్తాయి కదా చపాతీలు, మెత్తగా వస్తాయి అనేసి. తర్వాత మనం చట్నీకి అన్నీ కోసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చపాతీలు చేసుకున్నాను అనమాట. తెలుసు కదా మీకు కూడా చపాతీ ఎలా చేసుకుంటారో, చెప్పక్కర్లేదు కదా. సో చూసేయండి, చపాతీ అలా చేసుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని ముందే హీట్లో పెట్టుకున్నాను అనమాట పెనం. ఆ పెనం మీద ముందుగా చపాతీ వేసి తర్వాత అది కొంచెం కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ వేస్తాను అనమాట. నేను ముందే ఆయిల్ వేసేయను, ఫస్ట్ చపాతీ వేసి దాని తర్వాత ఆయిల్ వేసి ఎక్కడ పచ్చి లేకుండా మంచిగా కాల్చుకుంటాను అనమాట.
ఉమ్. ఉమ్.
కాల్చుకున్న చపాతీల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటాం. తర్వాత చట్నీకి ఒక గిన్నె పెట్టుకుని ఒక మూకుడు పెట్టుకున్నాను నేను. కొంచెం ఆయిల్, అందులో జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుని బాగా వే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అందులో మీరు ఇందాక చూసారు కదా, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, ఈ మూడు కూడా వేసేసి బాగా వేపుకుని మగ్గి మగ్గిపోయింది కదా. ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఉప్పు, పసుపు వేసుకుని శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుని అందులో వేసుకుని ఉడికించుకుంటే.